హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న రెసిపీ చూపించబోతున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ మినపప్పు పోయండి. ఒక 3-4 అవర్స్ ఇది నానబెట్టాలండి. నానబెట్టినాక ఏం చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇది 4 అవర్స్ నానిందండి బాగా. దీంట్లో చిల్లులు ఉండే దాంట్లో వేస్తే నీళ్ళన్నీ కిందికి ఒడిచిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లో వేయాలండి. మీకు ఒక చిన్న రెసిపీ చూపిస్తున్నాను కదా, చూడండి. దీన్నే ఏమంటారంటే ఆవిరి కుడుము అంటారండి. వితౌట్ ఆయిల్ తోటి రెడీ చేసుకోవడం ఇది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చూడండి, దీన్ని పప్పును ఆల్రెడీ మినపప్పుని ఇందులో వేసామండి మిక్సీలో. జస్ట్ దీనిలో ఏమేయాలంటే ఒక 3-4 పొట్టు తీసిన ఎల్లిపాయలు వేయాలండి. నెక్స్ట్ ఒక చిన్న స్పూన్ రాక్ సాల్ట్ వేయాలండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేయాలండి, కొంచెం జీలకర్ర అంతే. ఇంకా ఇప్పుడు దీన్ని బరకగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చూపిస్తాను. మిక్సీకి వేసానండి. మిక్సీకి వేసాక చూడండి, ఇలా బరకగా రుబ్బుకోవాలండి. బరకగా రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లో ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. Okay, it's 1.5 glass water add చేశాక నెక్స్ట్ దీనికి ఒక క్లాత్ అనేది కట్టాలండి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేశాను, ఈ బరకగా రుబ్బిన దాన్ని ఒక గిన్నెలో 1.5 గ్లాస్ వాటర్ పోసామండి. ఒక కాటన్ క్లాత్ని ఇలా మనం దానికి ఒక తాడు తీసుకొని ఇలా కట్టేసేయాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన దాన్ని ఏం చేయాలంటే దీని మీద మంచిగా నీట్గా పెట్టేసేయాలండి, అంతే. వితౌట్ ఆయిల్ తోటి చేసే ఆవిరి కుడుమండి. ఇది ఓల్డెన్ డేస్లో చేసేవాళ్ళండి. ప్రజెంట్ ఇప్పుడు మనకు మిషన్స్, మిక్సీలు అన్నీ వచ్చాయి కాబట్టి ఒకప్పుడు ఇవి రోట్లో రుబ్బేవాళ్ళండి. చాలా బాగుంటుంది. మనము పిల్లలకు ఎగ్ అయితే ఎలా ఇస్తామో అంతకన్నా ఎక్కువ ఉంటుంది. గ్యాస్ ఏం ఫామ్ కాదండి. వితౌట్ ఆయిల్ తోటి పెద్దవాళ్ళకైనా నెక్స్ట్ చిన్నవాళ్ళైనా చాలా ఇష్టపడి తింటారండి. ఇప్పుడు దీన్ని మనము ఇలా దీని మీద మొత్తం పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక చూడండి, ఇలా నీట్గా కొంచెం మనం వాటర్ అద్దుకున్నాం అనుకోండి, ఈ మినపప్పు మనకి వాటర్కి అసలు పట్టుకోదండి. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, దీని మీద ఒక ప్లేట్ పెట్టాలండి. ప్లేట్ పెట్టి గ్యాస్ మీద పెట్టేసేయాలి. ఓకే, ఒక 10 to 15 మినిట్స్లో బాయిల్ అవుతుందండి. ఒక 10 to 15 మినిట్స్లో బాయిల్ అవుతుంది. చూడండి, ఒక ప్లేట్ పెట్టేశాను. ఇలా 10 to 15 మినిట్స్లో బాయిల్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని చూడండి, ఇలా చూస్తే ఇది బాగా పొంగి ఒకలాంటి మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్ వచ్చే టైంలో ఏం చేయాలంటే ఒక్కసారి రివర్స్ చేయాలండి, అంతే. చూడండి, ఇలా తీసేసి మనం ఒక దీన్ని ఒక 5 మినిట్స్ రివర్స్ వేయాలండి. 5 మినిట్స్ రివర్స్ వేసామనుకోండి ఇంకా మంచి బాయిల్డ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని రివర్స్ చేశానండి ఒక 10 మినిట్స్ తర్వాత. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసాక ఒకసారి చూపిస్తున్నాను చూడండి. దీన్ని ప్లేట్లోకి తీసుకున్నాము. ఎంతో టేస్టీగా వితౌట్ ఆయిల్ తోటి చాలా చక్కగా ఎవరైనా తినేసేయచ్చండి దీన్ని. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయిల్ లేకుండా తినే ఫుడ్ అండి. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూడండి మీకు ఎలా బాయిల్ అయిందో చూపిస్తాను. టేస్టీ టేస్టీ ఆవిరి కుడుమంటారండి దీన్ని. మనకి పాత రోజులలో అమ్మమ్మ వాళ్ళు ఉన్న పీరియడ్ ఆఫ్ టైంలో ఇవే చేసి బలంగా ఉంటుందని తినిపించేవాళ్ళండి. ఇది అదే మెథడ్ అండి. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చేసుకోండి. ఫీడ్ ఎలా వచ్చిందో నాకు షేర్ చేయడం మర్చిపోకండి. Like and share and subscribe my husband channel అండి. @Thati venkateshwarlu 538. Thanking you.